ఫస్ట్ రోజు మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ప్రజావాణికి ఫస్ట్ రోజు వెళ్ళి జాబ్ క్యాలెండర్ గురించి ఏదైతే group2 group3 vacancies, TSPSC board ప్రక్షాళన ఒకటి, జీవో నెంబర్ 55 సంబంధించిన కొన్ని ఇష్యూస్, ఆర్జెంటల్ ఇష్యూ ఒకటి, ఇవన్నీ ఇచ్చినాము.
ప్రజావాణికి.
ఇచ్చిన తర్వాత వాళ్ళు నాకు ఓటీపీ కూడా వచ్చింది. 6 మంత్స్ అవుతుంది. అయితే మేము కోటి ఆశలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపిస్తే మా బతుకులు మారుతాయి, మా నిరుద్యోగ సమస్యలు మారిపోతాయి, అరే మేము రాగానే పిలుస్తారు, సీఎం సార్ మమ్మల్ని పిలుస్తాడు, మేము ఏదో చేస్తామని ఆశపడ్డాం. కానీ అది తక్కువ రోజుల్లో మేము రోడ్డు మీదకి వస్తాం అనేది అసలు ఫస్ట్ మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఎందుకు అంటే దేవరడ్డ దగ్గర కానీ ఇంకా చిన్న చిన్న గ్రామాల్లో కానీ వెళ్ళి కాళ్ళు మొక్కి ఓట్లు వేయండి, మాకు జాబులు వస్తే మిమ్మల్ని మేము కుటుంబాన్ని అందరినీ మేము సాదుకుంటామని చెప్పేసి అనుకున్నాము. అనుకున్న తర్వాత అంటే ఇప్పుడు మేము వెళ్తున్నాం అక్క, ఇప్పుడు సీఎం దగ్గరికి వెళ్ళకపోయినా శ్రీధరబాబు సార్ దగ్గరికి వెళ్ళినాము, మన వెంకటన్న దగ్గర చాలాసార్లు, వెంకటన్న బల్మూరి వెంకటన్న దగ్గర చాలాసార్లు, అన్న కూడా ఎమ్మెల్సీ గారు.
ఎవరు? బల్మూరు వెంకట్. ఏంటి ఆయన ఏం చేస్తారు? ఆయన ఎమ్మెల్సీ. ఓకే, ఆయన తీసుకెళ్లారా మిమ్మల్ని బస్సు యాత్రకు?
అయితే గ్రూప్ లేదు లేదు మామూలుగా మేమే బస్సు యాత్ర ఇప్పుడు అంటే నిరుద్యోగులందరూ ఒక తాటి మీద ఆరో మేము చెప్పాం ప్రెస్ క్లబ్లో, అంటే ఈ సమస్యలు మీ ఇష్యూస్ సార్ట్అవుట్ చేయకపోతే మేమే ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చి మిమ్మల్ని మేము ఓడగొడతామని బీఆర్ఎస్కి చెప్పినాము. బీఆర్ఎస్ చెప్పినట్టు మేము ప్రతి గ్రామానికి వెళ్ళినాము, బీఆర్ఎస్ని ఓడగొట్టినాము, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినాము. అయితే కొన్ని ఇష్యూస్ సార్ట్అవుట్ అయినా అది ఓకే, అంత బాగానే ఉంది. కానీ అయితే వాళ్ళు చెప్పినట్టు group2 group3 పోస్టులు పెంచేసి అందరికీ అన్ని పరీక్షలు రాసుకునే వెసులుబాటు కల్పిస్తున్నాం. స్వయాన రేవంత్ రెడ్డి గారు మేము పిలిచిన ప్రెస్ క్లబ్కి వచ్చి మాట్లాడారు. అయితే పక్కనున్న మాకేం బాధ అనిపిస్తుందంటే మేము ఇంత కష్టపడి మీ పార్టీ కోసం మేము కార్యకర్త కంటే ఎక్కువ భుజాల మీద మేము మోసినాము. అయితే మాకు కనీసం మమ్మల్ని మీ దగ్గర పిలుచుకున్న ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఇంతవరకు మీరు తెలుసుకోలేదు. రేవంత్ రెడ్డి గారు చాలా ప్రయత్నాలు చేస్తున్నాం, స్టిల్ మేము అపాయింట్మెంట్ కోసం కూడా ట్రై చేస్తున్నాం, మాకు దొరకలేదు మాకు అపాయింట్మెంట్.
మీరు కలవడానికి ప్రయత్నం చేస్తారా? ఏమని చెప్తూ వచ్చారు? ఎందుకు దొరకదు? చాలా మంది పార్టీలు మారే వాళ్ళకి దొరుకుతుంది కదా.
పార్టీ వారిలో దొరుకుతుంది. సార్ ఏంటంటే నిరుద్యోగుల సమస్యని సార్ చెప్తున్నారు ప్రతిసారి,
అదే ఎందుకు ఒకసారి కూర్చొని మాట్లాడచ్చు కదా.
చాలా ప్రయత్నం చేస్తున్నాం అక్క, సార్ చెప్తున్నారు ప్రతిసారి.
నిరుద్యోగులతో ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చాక నిరుద్యోగులతో అఫీషియల్ మీటింగ్ లాంటిది ఏదైనా జరిగిందా?
డెలిగేషన్ అడుగుతున్నాం మేము, డెలిగేషన్ అడుగుతున్నాము, ఒక డెలిగేషన్ కూడా జరగలేదు.
డెలిగేషన్, ఒక్క డెలిగేషన్ కూడా జరగలేదా?
జరగలేదు.
అంటే మేమేమంటున్నామంటే ఏదైతే లాస్ట్ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడికే వచ్చింది. డేట్స్ విషయం అయితే ఏంది, ఆ group2 group3 విషయం అయితే ఏంది, ఆ group1 విషయం అయితే ఏంది. ఇది మన మహేందర్ రెడ్డి గారు సార్ని వీళ్ళు చేశారు, అపాయింట్ చేశారు. మీరు ఫుల్ టైం మెంబర్స్ని మీరు అపాయింట్ చేసుకున్నట్టయితే 1 year కోసం అపాయింట్ చేసి ఆగమ లేదు.
ఫుల్ టైమే కదా మహేందర్ గారు? ఫుల్ టైం కదా?
ఆయనకు 1 ఇయరే ఉంది, 1 ఇయర్ వాల్యూ డిసెంబర్ వరకు ఎండ్ అవుతుంది, డిసెంబర్కి అయిపోతుంది.
ఎప్పటికి అయిపోతుంది? ఈ డిసెంబర్కి అయిపోతుందా?
ఆయన ఏదో హర్రీ బర్రీకి వచ్చి డేట్స్ ఇచ్చేసి మిగతా వాళ్ళందరికీ ఎగ్జామ్ పెట్టేసి చేతులు దులుపుకొని పోతా అంటే అంతిమంగా డిఎస్సి ప్రిపేర్ అవుతారు అక్కడ. డిఎస్సి ప్రిపేర్ అవ్వరు, సిలబస్ వేరు, group2 syllabus వేరు. డిఎస్సి ప్రిపేర్ మోస్ట్లీ అందరూ కూడా group2 prepare అవుతారు. అది వాడి సిలబస్ వేరు, వీడి సిలబస్ వేరు. నువ్వు రెండు ఎగ్జామ్స్ వారం రోజులు గ్యాప్ ఉన్నప్పుడు మీరు లాస్ట్ టైం రోడ్డు మీద కోర్టులు కేసు వేసి పోస్ట్ పోన్ చేపిస్తున్నాం group2కి. మళ్ళీ అట్లనే పరిస్థితి
సేమ్ దాని మీద నేను కూడా వీడియో చేశాను. group1కి డిఎస్సికి కదా, group2కి డిఎస్సికి అప్పుడు కూడా 5 రోజులు 6 రోజులు మాత్రమే గ్యాప్ ఉంది అని చెప్పి అప్పుడు మళ్ళీ వీళ్ళందరూ ఆందోళన చేస్తుంటే అప్పుడు వీడియో చేస్తే వీళ్ళు గట్టిగా డిమాండ్ చేస్తే లాస్ట్ మినిట్ లో పోస్ట్ పోన్ చేశారు.
group2కి డిఎస్సి మేము రోడ్డు మీదకి వచ్చి పోస్ట్పోన్ చేసినాం. అయితే ఇంకోటి ఏంటంటే గ్రూప్ 1 మెయిన్స్ మేము అందరం క్వాలిఫై అయినాం. గ్రూప్ 1 మెయిన్స్ మధ్యలో ఇది తీసుకొచ్చి ఆగస్టు 7, 8లో గ్రూప్ 2 తీసుకొచ్చారు. ఆ గ్రూప్ 2 అనేది కంప్లీట్ ఆబ్జెక్ట్, గ్రూప్ 1 అనేది మన డిస్క్రిప్టివ్, గ్రూప్ 3 అనేది ఏమో నవంబర్లో ఉంది. Group 2 group 3 same syllabus. Dates ఇచ్చుకునేటప్పుడు group 2 group 3 same syllabus, ఆ రెండు దగ్గర పెట్టుకుంటే 15-20 డేస్లో గ్యాప్లో ఈ మొత్తం మనకి రివిజన్ చేసుకుని ఎగ్జామ్ రాసుకోవడానికి ఉంటుంది. సో అంటే ఎక్కడ గొంగడు అక్కడే ఉండిపోయింది. మేము మేజర్గా చెప్పింది ఏంటంటే మీ కార్యకర్తల కంటే ఎక్కువ మీకు పనిచేసాం. మేము ఏదో నామినేషన్ పోస్టులోనో లేకుండా ఇంకేమైనా అక్క మేము బస్ యాత్ర చేసుకో తిట్లు తిట్టించుకుంటున్నాం అక్క. అరే మీరు కాంగ్రెస్ కమ్ముడు పోయారని ఒకడంటాడు తెలియక, ఒకడేమో కాంగ్రెస్ కమ్ముడు పోయిండు మీరు కాంగ్రెస్ కార్యకర్తలను ఇంకోటి అంటాడు. ఇదే సోషల్ మీడియా నుంచి మేము ఉద్యమం చేసినాం అక్క. మళ్ళొక్కసారి వీళ్ళు రోడ్డు మీదకి తీసుకొస్తారా అని మేము అనుకోలేదు. గత 6 నెలల నుంచి మేము తిరుగుతూనే ఉన్నాము, చెప్తున్నాము, రిప్రజెంటేషన్ ఇస్తాము ప్రతి ఒక్కరికి రిప్రజెంటేషన్. అక్క ఇక్కడ ఒకటే విషయం, వీళ్ళు జాబ్ క్యాలెండర్ ప్రయారిటైజ్ చేసుకుని మాట్లాడతారు. జాబ్ క్యాలెండర్ ఇవ్వండి, నేను చెప్తాక
అసలు ఏంటి జాబ్ క్యాలెండర్ నెక్స్ట్ ఇస్తాము అంటున్నారా? లేదు కదా, ఇప్పుడు దాకైతే ఏమి ఇవ్వలేదు కదా.
వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు మేము అందరూ రోడ్డు మీద రాగానే జాబ్ క్యాలెండర్ ఇస్తే మీరు రాసుకుంటారు అక్క. సపోజ్
అంటే జాబ్ క్యాలెండర్ అంటే ఎవ్రీ ఇయర్ ఒక జాబ్ క్యాలెండర్ ఫిక్స్ చేస్తాము, ఎవ్రీ ఇయర్ దాని ప్రకారం భర్తీ చేస్తాము అని అంటున్నారా?
భర్తీ చేస్తామంటున్నారు అక్క.
ఓకే.
అయితే ఇదే 6 ఇయర్స్ నుంచి చిక్కడపల్లి లైబ్రరీలో అశోక్ నగర్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి అక్క? 2016లో గంటా చక్రపాణి గారు ఉన్నప్పుడు 2 రోజులు ఎగ్జామ్ ముందుండగా ఫస్ట్ వీళ్ళు గ్రూప్ 2 అనేది 439 నోటిఫికేషన్ ఇచ్చారు వేకెన్సీస్.
439.
ఇదే రోడ్డు మీదకి వచ్చి మాకు పోస్టులు పెంచాలంటే 593 తోటి కేసీఆర్ ప్రభుత్వం 1032 పోస్టులు ఇచ్చారు.
అప్పుడు 500,
అప్పుడు సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చారు. సప్లిమెంటరీ నోటిఫికేషన్ వల్ల ఇది 2022లో వచ్చిన నోటిఫికేషన్,
ఒక్క నిమిషం, 2022లో 2016లోనా?
ఇది 2016.
మళ్ళా ఎప్పుడు ఇచ్చారు? ఉన్న నోటిఫికేషన్ ప్రకారమే మేము పెట్టేస్తాము, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వచ్చు కదా, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే కొత్త నోటిఫికేషన్ ఇస్తుంది కదా, ఇచ్చినట్లు అవుతుంది కదా అని బహుశా అనుకుంటున్నారేమో. బట్ వీళ్ళు ఏం కోరుతున్నారంటే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా అది కాంగ్రెస్ ఇచ్చినట్లే అవుతుంది కదా, మరి మీరు సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇస్తే చాలా మందికి ఏజ్ అయిపోతూ ఉంటుంది, చాలా ఎక్కువ రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి వీళ్ళందరికీ హెల్ప్ అవుతుంది. సో గ్రూప్ 1 కా గ్రూప్ 2 కా మీరు అడుగుతుంది?
గ్రూప్ 2 అక్క ఒకటక్క, గ్రూప్ 1.
రెండింటికి.